ఈ ఎపిసోడ్ అండ్ శ్లోకం నెంబర్ నలభై. ఈ శ్లోక పారాయణ ఫలితం ఏంటంటే, ముందుగా జరిగేది భవిష్యత్తులో జరగబోయేవన్నీ కూడా తెలిసిన కాక, సామూహికంగా ఒక ఊరి వారు కానీ ఒక గ్రూప్ కానీ ఏదైనా వర్షాభావం వల్ల ఇబ్బంది పడుతుంటే ఈ సామూహికంగా జపం చేయడం ద్వారా వర్షాలు కురుస్తాయి. నమ్మకంతో భక్తితో ప్రయత్నం చూస్తే తెలుస్తుంది దీని విషయంలో.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్యలహరి నలభైవ శ్లోకం. తటిత్వంతం శక్త్యా తిమిర పరిపంథి స్ఫురణయా స్ఫురన్నానారత్నాభరణ పరిణద్ధేంద్రధనుషం తవ శ్యామం మేఘం కమపి మణిపూరైకశరణం నిషేవే వర్షంతం హరమిహిరతప్తం త్రిభువనం.
అమ్మా, నీ మణిపూరక చక్రమే ముఖ్యమైన గృహముగా ఆ చక్రానికి అలుముకున్న అంధకారంలో దానికి శత్రువైన వెలుగు ప్రకాశమే కదా. ఈ మెరుపు రూపంలో ఉన్నట్టి రత్న నిర్మిత నగవలె భాసించే ఇంద్రధనుస్సు కలిగినట్టి శ్యామవర్ణం కలిగినట్టి మేఘంలా ఉన్నారు పరమేశ్వరుడు. ఇక్కడ ఈ పరమేశ్వరుడు సంవర్తాగ్ని రూపుడు. ఇట్టి సూర్యుని కిరణ తీక్షణ కిరణాల వల్ల అల్లాడుతున్న ముల్లోకాలను తన వర్షధారలతో తడుపుతున్నది. ఇటువంటిదని నిర్వచించడానికి శక్యం కానిది అయిన ఈ మేఘ మేఘానికి నా ప్రణామాలు సమర్పిస్తున్నాను. మేఘరూపుడైన సదాశివారాధన సదా నా నిత్యకృత్యముగాక. తల్లి, నన్ను దీవించు. శ్రీచక్ర విద్యాతత్పరులు విద్యాతత్పరులు రహస్యార్థం నిగూఢంగా ఉంటుంది. అది వెల్ల అది వెల్లడించరానిది. సూర్యమండలం అంటే శుక్రం అని, చంద్రమండలం అనగా పీయూషం అని, అమృతం అని. మేఘరూపుడైన శివుడు పుష్పస్వరూప త్రికోణాకృతిని యోనిగా భావిస్తారు. యోనిలోని త్రికోణాకృతిలో స్ఖలించడం ఒకదానిలో ఒకటి కలయిక అన్నమాట. ఇదంతా సృష్టికార్య రహస్యం, ఉత్పాదన ప్రక్రియ అంతరార్థం అని కొందరి వాదన. ఈ మంత్రాన్ని గురుపదేశంగా స్వీకరించి కనుక చేస్తే తప్పకుండా భవిష్యత్ దర్శనం జరుగుతుంది. అలాగే సామూహికంగా ఎక్కడైతే వర్షాలు భావం ఏర్పడుతుందో ఆ గ్రామం వారు కానీ పట్టణం వారు కానీ సమూహంగా ఈ మంత్రాన్ని స జపం చేయడం ద్వారా వర్షాల భావం తగ్గి వర్షాలు కురుస్తాయి. ఉప గురుపదేశంతో చేయాల్సిన వారు ఠమ్ అనే మంత్రాన్ని బంగారంతో యంత్రాన్ని చేయించి యాభై ఎనిమిది రోజులు దీక్షగా ఆరాధించాలి. వెయ్యి రోజుకు వెయ్యి సార్లు చొప్పున జపం చేయాలి. అనంతరం దాన్ని తలయందు ధరించాలి. దీనికి ప్రసాదంగా తాంబూలంతో కూడిన పాల పరమాన్నాన్ని తేనె నైవేద్యంగా సమర్పించాలి.
శీఘ్ర ఫలదాయిని అయిన ఈ ఉపాసన వల్ల సాధకునికి భవిష్యత్తులో జరగబోయేవన్నీ ముందే తెలుస్తాయి. ఎప్పుడైతే వర్షాలు కురవో ఆ గ్రామవాసులంతా కలిసి సామూహికంగా కూడా గురూపదేశంతో ఈ మంత్రాన్ని సామూహికంగా జపం చేయడం ద్వారా వర్షాలు కురవడానికి ఈ మంత్రం, ఈ శ్లోకం చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.